గత నాలుగు రోజుల క్రితం జరిగిన మహిళా హత్య కేసును మేడ్చల్ పోలీసులు ఛేదించారు. మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని అత్వెల్లి గ్రామంలో ఈ నెల ఆరో తేదీ ఉదయం మేడ్చల్లోని అత్వెల్లి గ్రామంలో సిమెంట్ షీట్తో కప్పబడిన అద్దె ఇంట్లో పాక్షికంగా కాలిపోయిన మహిళా మృతదేహం గురించి సమాచారం అందుకున్న పోలీసులు తమ సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని గొంతు, చెవులు, ముక్కుపై లోతైన గాయంతో ఉన్న ఓ మహిళా మృతదేహాన్ని పాక్షికంగా కాలిపోయినట్లు కనుగొన్నారు. ప్రాథమిక దర్యాప్తులో మృతురాలు లక్ష్మి గత ఆరు నెలల నుండి రేకుల రూంలో కిరాయికి నివాసముంటూ రోజువారీ కూలీగా ఓ వైన్స్ లో పనిచేస్తోంది. ఘటనా స్థలానికి క్లూస్ టీం చేరుకుని ఆధారాలను సేకరించి సంఘటనా స్థలం, మేడ్చల్ బస్టాప్ పరిసరాల్లోని సాంకేతిక ఆధారాలు మరియు సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
పదహారవ తారీఖున గురువారం మరియు శుక్రవారం నైట్లో ఒక లేడీ, లక్ష్మి అనేటువంటి లేడీని చంపి ఆమె ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు దొంగిలించి పరారైనటువంటి వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతన్ని ఇంటరాగేట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనకి పదహారవ తారీఖు ఒక లేడీ, లక్ష్మి అనేటువంటి లేడీ, ఏ బస్తీ అది? ముస్లిం బస్తీ అత్వేలి గ్రామంలో లేడీ ఇంట్లో, ఒంటరి మహిళ ఇంట్లో ఉన్నప్పుడు అతనికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తే ఆశ్రమం అడిగితే ఆమె నైట్ ఆశ్రమం ఇస్తుంది. షెల్టర్ ఇచ్చినప్పుడు వాళ్ళిద్దరు అప్పటికే కళ్ళు తాగి ఉండటం, ఆమె మత్తులో పనుకున్నప్పుడు ఈయన పథకం వేసి, అంటే జులాయిగా తిరుగుతూ ఈజీ లైఫ్కి అలవాటు పడి జస్ట్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఇతను రాకేష్ అనేటువంటి వ్యక్తి, కటికే రాకేషు, ఇతనిది లింగంపేట, కామారెడ్డి జిల్లా లింగంపేట విలేజ్, లేబర్గా పనిచేస్తాడు. ఇతను జులాయిగా తిరుగుతూ ఆ లేడీ పరిచయం, పాత పరిచయం, ఇంతకుముందు గతంలో ఈ యొక్క నేరస్తుని యొక్క తల్లి, ఆ చనిపోయిన మృతురాలు ఇద్దరు గతంలో పరిచయం ఉండటం వల్ల ఆ పరిచయం తోటి ఇది తనకి ఏదైనా పని చూపి అని చెప్పేసి అంటే అప్పటికే ఆమె మృతురాలు మన కిష్టాపూర్ వైన్ షాప్లో ఆయాగా పనిచేస్తుంది, హౌస్ కీపింగ్గా పనిచేస్తుంది. ఇతను కూడా ఏదైనా ఇప్పియండి అని చెప్పేసి అంటే సర్లే నేను మాట్లాడతాను చెప్పేసి ఆ రోజు వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే ఆ మంచితనాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని ఆమె కళ్ళు తాగిన మత్తులో ఉన్నప్పుడు ఇతను కూడా ఆ ఇంట్లో ఉండి ఆమెని ఆమె ఒంటి మీద చెవిదిద్దులు, ముక్కు పుడక, కాళ్ళ పట్టీలు ఇవి చూసి వాటిని దొంగిలించాలనే ఉద్దేశంతో ఆమెని ఇంట్లో ఉన్నటువంటి కూరగాయల కత్తి ఎక్కడుందా ఆ కూ- కూరగాయల కత్తితోటి గొంతు కోసి చంపేసిన తర్వాత ఆ చెవు కట్ చేయడం, ముక్కు కట్ చేయటము, కాళ్ళ పట్టీలు తీసుకొని, అవి కాకుండా ఇంట్లో ఉన్నటువంటి కొన్ని డబ్బులు కూడా, ఒక మూడు వేల రూపాయల చిల్లర డబ్బులు ఉంటే మొత్తం ఇల్లంతా జప్తు చేసుకొని, ఆ, మళ్ళీ ఎవిడెన్స్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ బ- బట్టలన్నీ కూడా మీదేసి కాలి కాల్చి బయట తాళం వేసి ఆ తాళం చేతి తీసుకొని ఆ మా డిసీజుడు అంటే మృతురాలు ఫోన్ కూడా తీసుకొని పారిపోవడం జరుగుతుంది. తర్వాత మీకు తెలుసు, మనందరం ఆ రోజు సీన్ విజిట్ చేయటము, ఆ టీమ్స్ ఫామ్ చేసుకోవడము, ఇక్కడ సిసిఎస్ సిఐ దాల్నాయుడు వాళ్ళ టీము, మా ఏసీపీ శంకర్రెడ్డి, ఆ, inspector Satyanarayana, D I Sudheer, entire team అందరూ కూడా ఆ, పనిచేయటము, టీమ్స్ ఫామ్ చేసి సీసీ కెమెరాలు చూసుకోవటము, టెక్నికల్ ఎవిడెన్స్ చూసుకోవటము, ఇవన్నింటిని ఫాలోఅప్ చేసుకొని అసలు నేరస్తుని ఫస్ట్ ఆటో డ్రైవర్ని మనం అనుమానించడం జరిగింది, నరసింహులు అనే వ్యక్తిని. ఎందుకంటే ఆ నరసింహులు ఆమెతోటి కొంచెం కలిసి ఉండటం వల్ల కొద్దిగా అతన్ని కూడా అనుమానించడం జరిగింది. తర్వాత రూల్ అవుట్ చేసుకున్నాం అన్ని కూడా ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఉండి. తర్వాత అసలు నేరస్తుని మనం పట్టుకొని ఈరోజు అతన్ని మనం జైల్లో కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని నమ్మొద్దని చెప్పేసి ఆ, మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నా. కొంచెం అనుమానంగా ఉన్నా, కొంచెం పాత చరిత్ర ఏమైనా ఉన్నా కూడా అట్లాంటి వాళ్ళకి ఆశ్రయం ఇవ్వకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నేను తెలియజేస్తూ, ఈరోజు ఎంటైర్ ప్రాపర్టీ అంతా కూడా మనము చెవిదిద్దులు, ముక్కు ముక్కు పుడక, తర్వాత ఈ ప- కాళ్ళ పట్టీలు అమ్మేసి ఏం చేసిండంటే బ్రాస్లెట్ అను ఉంగరం చేయించాడు. అవి కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఫోన్లు, క్యాష్ కూడా టోటల్గా దాదాపు ఆ, టోటల్ వర్త్ సుమారు యాభై మూడు వేల వర్త్ మనం రికవర్ చేయడం జరిగింది. సెవెంటీ టూ అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తూ, సిపి సార్కి కూడా మేము వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ కోసం ప్రపోజల్ పంపించడం జరుగుతుంది.